ఇది ఒక పురాతనమైనటువంటి శివాలయము. ముక్త్యాల గ్రామానికి దగ్గరలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి పంచముఖ ముక్తేశ్వరాలయము. ఎదురుగా కనిపిస్తున్నవి కూడా కోటిలింగాలు. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలంలో గల ముక్త్యాల గ్రామము నాటి పురాణములలో ముక్తేశ్వరపురంగా పిలువబడి నల్గొండ, కృష్ణా, గుంటూరు జిల్లాల సంగమంగా పవిత్ర కృష్ణా నది పరివాహ ప్రాంతమైన కృష్ణా నది ఉత్తర వాహినిగా దక్షిణ భారతదేశంలో ఉత్తర కాశీగా పరమ పావన తీర్థంగా ప్రసిద్ధిగాంచినటువంటిది ఈ యొక్క ఆలయము. పంచబ్రహ్మాండమైనటువంటి శివుడు పంచవక్త్రుడవు సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాను పంచమంత్రములతో భక్తజన అభీష్టము కొరకు శ్రీ పంచముఖ అమృత లింగేశ్వరునిగా అలరారుచున్నారు ఇక్కడ ఈ యొక్క ఆలయంలో. ఓం స్వాహ స్వదా వషట్ నమః అను వేద పురుషులు పరబ్రహ్మ తత్వములు ఈ ఐదుగురు శివుని స్వరూపములే. పరబ్రహ్మ యొక్క సూక్ష్మ స్వరూపమైన ఈ ఐదుగురు దేవతలు శివుని యొక్క గుణ స్వరూపములు. శిరస్సు మొదలుకొని పంచముఖములతో దర్శన భాగ్యము కలుగజేయును. కృష్ణానదికి ఉత్తర వాహినిగా దక్షిణ భారతదేశంలో ఉత్తర కాశీగా పరమ పావన తీర్థంకరిగా ఇక్కడ నిలువైనటువంటిది ఈ యొక్క పంచముఖ లింగేశ్వర ఆలయము, పంచముఖ అమృత లింగేశ్వర ఆలయము. శ్రీ రామచంద్రమూర్తి అరణ్యవాస సమయంలో సీతా అపహరణ జరిగిన పిమ్మట సీతాదేవిని రావణాసురుని చెర నుండి విడిపించుటకు విభీషణుడు ఆంజనేయ వానర యోధుల సమూహంతో కలిసి లంకపై దండెత్తి రావణ బ్రహ్మ సంహారం చేశారు. అయితే రావణ బ్రహ్మని సంహరించుట వలన అనేక ప్రాంతములలో శివలింగాలు ప్రతిష్ఠించారు అలా అని ఈ పురాణాలు అనేవి చెప్పబడుతున్నాయి. ఇక్కడ మొత్తము చూస్తే 1,00,000 శివలింగాలు మాత్రమే ప్రతిష్టాపన జరిగింది, ఇంకా పూర్తి కాలేదు కోటి లింగాల ప్రతిష్టాపన అనేది. ప్రతిరోజు భక్తుల చేత ఇక్కడ ప్రతిష్టాపన అనేది జరుగుతూ ఉంటుంది. శ్రీ కోటిలింగ సహిత పంచముఖ అమృత లింగేశ్వర స్వామి వారి దేవాలయము 5 అంతస్తుల విమాన గోపురముతో సుమారు 55 అడుగుల ఎత్తుతో బహు సుందరముగా ఏర్పరిచినటువంటిది. ఎదురుగా చూసినటువంటిది కోటిలింగాల యొక్క ప్రతిష్టాపన జరిగినటువంటి ప్రదేశము. ప్రతిరోజు భక్తుల చేత, వచ్చినటువంటి భక్తుల చేత ఇక్కడ లింగ ప్రతిష్టాపన అనేది జరుగుతుంది. ప్రస్తుతానికి 1,00,000 లింగాలు మాత్రమే ప్రతిష్టాపన అనేది జరిగింది. ఈ క్షేత్రంలో బలి చక్రవర్తితో ప్రతిష్ఠించిన ముక్తేశ్వరాలయం కూడా ఉంది. ఈ లింగమూర్తిని త్రేతాయుగంలో రామలక్ష్మణులు, ద్వాపర యుగంలో పాండవులు దర్శించుకున్నట్లుగా ఈ స్థల పురాణం అనేది చెప్తుంది.